గట్టిగా మాట్లాడు.
అందరికీ మీడియా వారికి, ఇక్కడ వచ్చిన బాధితులందరికీ నా నమస్కారం. మా హస్బెండ్ అండి ఈయన మీకు కొన్ని విషయాలు చెప్పారు, ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి నేను చెప్తానండి. మా పాప విదేశాల్లో ఉందండి. అయితే ఆవిడ పేరు ఫోర్జరీ సంతకాలు చేసి ఆవిడ పేరున చిట్లు వేసి మమ్మల్ని కట్టలేని స్థితిలోకి 90 చిట్ల వరకు వేసి, తర్వాత ఇవన్నీ మేము ప్రాపర్టీస్ అమ్మేసుకుని బయట అప్పులు తెచ్చి తీసుకొచ్చి అట్లా కొంత కట్టగలిగామండి. 17 చిట్లు ఇంకా 18 చిట్ల వరకు డిఫాల్ట్లో పెట్టారు. దీనికి అంతటి కారణం ఏంటంటే మా స్తోమతను బట్టి మేము 1-2 చిట్లు వేయగలం కానండి, 40 చిట్లు 90 చిట్లు వేయలేమండి. అయితే ఏంటంటే వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ బిజినెస్ కోసం, వాళ్ళ కమిట్మెంట్ కోసం, వాళ్ళ స్వలాభం కోసం మమ్మల్ని ఇరికిచ్చి మా పచ్చగా ఉన్న సంసారాన్ని మా పచ్చగా ఉన్న సంసారాన్ని బుగ్గిపాలు చేసి వీధిని పడేసి మా ఆస్తులన్నీ అమ్మించి తర్వాత మా పిల్లలకి పెళ్లి చేయలేని స్థితిలో కూడా వచ్చామండి మేము. తర్వాత మా హస్బెండు సేవింగ్ చేసుకునే అమౌంట్ కూడా తెచ్చి కట్టేశాను. చాలా వరకు ఆస్తులు అమ్మేసి కట్టేశాను. ఇంకా ఇంకా డిఫాల్ట్ ఉందని చెప్పేసి మమ్మల్ని నానా హింస చేస్తున్నారు. ఇంటికి వచ్చేసి మార్గదర్శి వాళ్ళు మమ్మల్ని హెరాస్మెంట్ చేయటం, గ్యారంటీల దగ్గరికి వెళ్ళి వాళ్ళని హెరాస్మెంట్ చేయటం, వాళ్ళ ఆస్తులు అమ్మేస్తామని చెప్పి బెదిరించడం, మా ఆస్తులు అమ్మేస్తామని బెదిరించడం, ఇప్పుడున్న ఇల్లు కూడా దాన్ని అటాచ్మెంట్ తెచ్చి దాన్ని కూడా అమ్మేసేయడానికి ప్రయత్నిస్తున్నారు.
అటాచ్మెంట్ ఇచ్చారు
వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆర్థిక స్తోమత లేని వాళ్ళని కూడా చిట్టులో ఇరికించేసి వాళ్ళ ఆస్తులను కొల్లగొట్టడం వీళ్ళ ధ్యేయం. దీనికి ఇలాంటి సంస్థలని
ప్రభుత్వం వారు, ప్రభుత్వం వారు
ప్రభుత్వం వారు మాకు సహకరించి మాకు జరిగిన అన్యాయాన్ని
మీడియా ద్వారా.
మీడియా ద్వారా తర్వాత
అంతేలే, మాకు సాయం చేయాలి.
మాకు సహాయం చేయాలి, మాతో పాటు ఉన్న మిత్రులందరూ కూడా సహాయం చేయాలని ప్రార్థిస్తున్నానండి.
ఈ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటండి, ఈ యొక్క మెయిన్ ఉద్దేశం అంటే ఏంటండి, మనం ఇటీవల కాలంలో ఛానల్స్లో కానీ పేపర్లో కానీ వాళ్ళ సొంత పేపర్లో కానీ ఇది క్లోజ్ అవుతుందని చూస్తున్నాం.
నా పేరు అన్నపూర్ణాదేవి అండి.
కాబట్టి మా డబ్బులు ప్రభుత్వం వారు కల్పించుకుని ఈ బాధితులందరికీ న్యాయం చేసి మాకు డబ్బు మాకు ఇప్పించకోరుచున్నామండి. ఎందుకంటే నేను ఒక ఆడిటర్గా చెప్పా, వాళ్ళు బ్యాలెన్స్ షీట్స్ ఇంతవరకు సబ్మిట్ చేయలే. అటువంటిప్పుడు మనకి ఎంత అనేది తెలియనప్పుడు మా డిమాండ్ ప్రభుత్వం వారు కల్పించుకుని మా అందరికీ సాయం చేయాలని చెప్పి కోరుతున్నా. ఒక ఆయన దుగ్గిరాల నుంచి పెద్ద ఆయన వచ్చారు, మనం ఒక ఆయన వాళ్ళ ఆయన వాచ్మెన్ ఆయన చేత 20 లక్షలు చీటీ చేయించారు.
మరి వాళ్ళు కూడా మీతో మాట్లాడటానికి వచ్చారు. నా బాధ్యతలు మీరు ఎవరైనా తీసుకుని మా మెయిన్ డిమాండ్ ఒకటే అండి, ఆ మార్గదర్శి క్లోజ్ కాకముందు మా డబ్బులు మాకు ఇప్పించమని చెప్పి అందరి తరఫున లేకపోతే నా తరఫున ఈ యొక్క విక్టిమ్స్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాను.
సార్, చిట్టు రిజిస్ట్రార్ ఉంటాడు.
అదొకటి.
చిట్ ఫండ్ అన్నిటికీ హెడ్ రిజిస్ట్రార్ సార్. ఏ కంప్లైంట్ వచ్చినా మీరు రిజిస్ట్రార్ దగ్గరే కంప్లైంట్ పెట్టాలి. అక్కడ పెట్టారా లేదా? మీ బాధితులు అందరిని తీసుకెళ్ళి
ఇప్పుడు అదే చెప్తున్నా అండి, ఇది ఫార్మ్ అయ్యి 1.5 మంత్ అయింది. చిట్ రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్ళాలని చెప్పి ఏ బాధితుడికి తెలీదు. అందరూ అది ఎవరు తప్పు అనేది మార్గదర్శి వాళ్ళ అగ్రిమెంట్లో రాసుకుని తప్పండి.
ఎవరు తప్పండి?
వాళ్ళ కన్వీనియన్స్ ప్రకారం రాసుకుని వాళ్ళు మాకైతే 12% ఇస్తారట డబ్బులు, మీకైతే 18% ఇస్తారట పెనాల్టీ కింద. వాళ్ళు కమిషన్ తీసుకుంటున్నారు, పెనాల్టీలు తీసుకుంటున్నారు, మొదటి చీటీ ఫుల్గా కట్టించుకుంటున్నారు, రెండో చీటీ వాళ్ళే తీసుకుంటున్నారు. మరి ఈ డబ్బంతా ఎక్కడవుతుంది? ఇప్పుడు మీరు అడిగారు ప్రశ్న, నేను కూడా అడుగుతా. ఫోర్మెన్ సాటిస్ఫాక్షన్ షూరిటీ అంటే కొలబద్ద ఏంటి? 10 లక్షలు అడిగే ముగ్గురు, 20 లక్షలు అడిగే ఐదుగురు, లేకపోతే ఇంత జీతం అని ఎక్కడైనా రాసుందా చట్టంలో కానీ వాళ్ళ అగ్రిమెంట్లో కానీ? ఎందుకు తిరస్కరిస్తున్నారు మాటతో? బాధితుడికి ఎందుకు తెలియపరచట్లా? ఇది అలాగే డిప్యూటీ రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్ళాలని ఎవరికి తెలియదు. వీళ్ళు ఎందుకంటే కోర్టుకేసి మేము ఈపీ చేస్తున్నాం, మీ ఇల్లు మేము మీ ఇంట్లో సామాను మేము ఈపీ పెడుతున్నాం, స్వాధీనపరుచుకున్నామని చెప్పి వచ్చి చెప్తున్నారు.
జప్తు చేస్తాం.
అదే మార్గదర్శకులు మీరు డిప్యూటీ రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్ళొచ్చని ఎవరు తప్పు? చిట్టు మార్కెటింగ్ చేసింది ఎవరు మొదట్లో? మీకు మేము చెప్పండి చెప్పండి.
కాదు కాదండి, విషయం ఏంటంటే అక్కడ మీరు చిట్టు వేయడానికి వెళ్ళింది మీరు.
ఇప్పుడు
వాళ్ళు
మేము ఇలా అదే చెప్తున్నా, వాళ్ళకి మీరు ఏ బ్రాంచ్కైనా వెళ్ళండి,
బ్రాంచ్ వద్దు సార్, ఏజెంట్ మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా?
మీరు మీకు వద్దన్నప్పుడు నేను చెప్పింది విని కావాల్సినవే తీసుకోండి, నేనేం అనట్లా.
మీరు ఏజెంట్
ఇప్పుడు అక్కడ 20 లక్షల గ్రూపు జరుగుతుంది పెడుతున్నారని ఎవరు చెప్తారండి? మీ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్సేగా. ఏంటి డ్రైవర్ కట్టగలడో లేదో వేయించుకునేప్పుడు అది తెలీదా? ఎవరు తప్పు? అసెస్మెంట్ ఎవరు చేస్తున్నారు? ఆయన ఒక వాచ్మెన్, ఆయన 20 లక్షలు చేసి నెలకి 50,000 కట్టగలడని చెప్పి మీ మార్కెటింగ్ వాళ్ళు తెలుసా? మీరు ఎవరో తెలియదు నాకు, మీరు అడిగిన నాకు చెప్తున్నా. వాళ్ళు ఇద్దరు నమ్మకస్తులమే,
కాదు సార్. ఇంకోటి, అతను కస్టమర్ ఒకటి, ఆ సబ్స్క్రైబర్, అతనికి తెలియదంటే అతని పరిస్థితి ఏంటి?
సబ్స్క్రైబర్.
ఆయనకి తెలియకుండా 20 లక్షలు ఇతను ఎట్లా సంతకం పెట్టాడు సార్? కాదు, అతనికి ఎలా తెలియదా?
అదే అండి చెప్తున్నా అండి.
వాళ్ళు సార్ మీరు వచ్చి నన్ను అప్రోచ్ అయ్యారండి.
చెప్తా నాకు అర్థమైంది చెప్తా. అప్రోచ్ అయినప్పుడు ఆయన 3 లక్షల చీటీ అడిగారు.
ఇన్ఫర్మేషన్ తీసుకున్నాడు, ఆయన పేరు, ఊరు, ఆధార్ కార్డు అన్నీ. కానీ ఫిలప్ మేనేజర్ ఎంటర్ చేశాడు, నీకేం పర్వాలేదు ఏదో ఆయన చెప్పింది. నేను అందుకనే నేను మాట పూర్తిగా విన్న తర్వాత మీరు నన్ను అడిగితే మీకు ఆయన చెప్తున్నా,
అది వాళ్ళ వ్యాపారం సార్, అది వాళ్ళ వ్యాపారం.
ఆయన చెప్తా, ఆయన బాధితుడు, ఆయన బాధితుడు
నేను అంటుంది ఏంటంటే.
మీరు రండి, ముందు రండి, ముందు రండి, ముందు రండి.
వినండి, ఎందుకంటే ఆయన బాధితుడు. ఎందుకంటే మాకు తెలియకుండా వాళ్ళు ఇన్ఫర్మేషన్ మీకు 20 లక్షలు చేసాము, మీరు 5 లక్షలు అడిగారు, అందులో.